Welcome to P V R news. పిడుగురాళ్లలో పోలీసులు జరిపిన సోదాలో ఆరు పాయింట్ నాలుగు కేజీల గంజాయి పట్టుబడింది. ఈ కేసుకు సంబంధించి ఏడుగురు నిందితులను అరెస్టు చేసినట్లు గురజాల డీఎస్పీ జగదీష్ వెల్లడించారు. గంజాయి అక్రమ రవాణా విక్రయాలపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గంజాయి అలవాటుతో ఇబ్బంది పడుతున్న వారిని గుర్తించి పునరావాస కేంద్రాలకు పంపిస్తామని, యువత మత్తుకు దూరంగా ఉండాలని గురజాల డీఎస్పీ జగదీష్ వివరించారు.
ఫోటో తీసుకున్నారా? పంపించేయమంటారా? అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ఈ గాంజా కేసు ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామో దాని రిలేటెడ్ ఈ రోజు అరెస్ట్ చేసి కొంతమందిని రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ఆ కేసు డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుందామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కేసుకి వచ్చేసరికి నిన్న evening around four to five కి ఆ మధ్యలో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత S I Sivanagaraju along with their team, ఒక ఇద్దరు పీసీస్ తో కలిపి ఇక్కడ కల్లం టౌన్షిప్ లో ఇక్కడ గాంజా ఒకటి అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ మీద వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక సెవెన్ మెంబర్స్ ని మేము రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి మేము స్వాధీనం చేసుకున్న వాటిలో ఒక బైక్, అట్లానే ఒక సిక్స్ పాయింట్ ఫోర్ కేజీ గాంజాను ఒకటి మేము తీసుకుని రావడం జరిగింది. తర్వాత వాళ్ళని విచారించిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, వీళ్ళు ఏడుగురు కూడా అమ్మేవాళ్ళు. అంటే ఇక్కడ లోకల్ గా ప్యాకెట్స్ కింద చేసి అమ్ముతారు. బేసికలీ ఇవి చూస్తే మీరు అర్థమవుతుంది, ఇవి ప్యాకెట్స్. దీంట్లో వాళ్ళు వచ్చిన గాంజాని వేసుకొని టెన్ టెన్ గ్రామ్స్ కింద అమ్ముతా ఉంటారు వీటిని. మొత్తం మీద సిక్స్ పాయింట్ ఫోర్ కేజీ గాంజాని వాళ్ళ దగ్గర నుంచి పట్టుకోవడం జరిగింది. వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు అనేది కూడా తీసుకోవడం జరిగింది. అందులో ఒక ఇద్దరు పేర్లు చెప్పున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు అబ్స్కాండింగ్ లో ఉన్నారు, వాళ్ళని కూడా పట్టుకుంటాము. అట్లానే వీళ్ళకి ఎక్కడి నుంచి సోర్స్ అవుతుంది అన్నది కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఒడిశా, అక్కడి నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి ఇక్కడికి వస్తున్నారు అన్నారు. సో వీళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకుని వాళ్ళని కూడా ఈ చైన్ లో యాడ్ చేయడం జరుగుతుంది.
అట్లనే ఈ కేసులో మీరు చూసుకుంటే ఓన్లీ పిడుగురాళ్ళ వాళ్ళు మాత్రమే కాదు, దాచేపల్లిలో ఉన్న ఒక అతను కూడా, అబ్స్కాండింగ్ లో ఉన్న అతను కూడా ఉన్నాడు, సప్లై చేసే అతను అతను కూడా పట్టుకోవడం జరుగుతుంది. సో మొత్తం ఈ గురజాల, పిడుగురాళ్ళ, దాచేపల్లిలో ఏవైతే ఈ గాంజాయి విక్రయం, అట్లానే ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ ఫ్రమ్ ఎక్కడి నుంచి అయితే సోర్స్ ఉందో అక్కడి నుంచి, అలానే చివరిగా ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో అక్కడి వరకు కూడా ఆ చైన్ అంతా కూడా మేము కస్టడీలో తీసుకొని ఇంట్రాగేట్ చేసి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లైన్స్ లో వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో మెయిన్ గా ఇంటెలిజెన్స్ పెట్టుకొని, అంటే ఇన్ఫర్మేషన్ పెట్టుకొని బాగా పనిచేసిన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రివార్డ్ రోల్స్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. Mainly to the S I Sivanagaraju and two P Cs Kondalu and Venkat అని ఉన్నారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా రివార్డ్ రోల్ ప్రపోజ్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఈ దీని అందరికీ కూడా గైడ్ చేసిన సిఐ వెంకటరావు కూడా we are appreciating and we put up reward roll against. Thank you. Any questions ఉంటే అడగండి.
D N R physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.